గురుభ్యో నమః. మంత్రంలో చెప్పబడేటువంటి బీజాలు ప్రాకృతికమైనటువంటి ప్రేరణ కలగజేస్తాయి. మన శరీరానికి ఆ ప్రేరణ వల్ల ఎటువంటి మార్పులు సంభవిస్తాయనే దానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను. బీజం అనేటువంటిది రసాయన సమానం అనుకోండి. ఒక రసాయనం ఇంకొక రసాయనంతో కలిపితే దానివల్ల ఉత్పన్నమయ్యేది ఒక కొత్త రసాయనం. అలాగే ఏ బీజాన్ని ఏ బీజంతో కలపడం వల్ల ఎటువంటి ఫలితం ప్రాప్తిస్తుంది అనేది పూర్వులు మనకెప్పుడో తెలియజేసి ఉన్నారు. ఇదంతా గ్రహించి ఆయా బీజాల యొక్క సమ్మేళనం చేత పాంచభూతాత్మికమైనటువంటి మన శరీరంలో ఈ బీజాల సమన్వయం చేత, ప్రేరణ చేత ప్రకృతిలో ఎటువంటి మార్పు వస్తుందో మన శరీరంలో కూడా అటువంటి మార్పే వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ శబ్దాన్ని ఉచ్చరించేది మనమే కాబట్టి మన శరీరంలో మనకు తెలియకుండానే కొన్ని కొన్ని మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. సుబ్రహ్మణ్యానికి సంబంధించినటువంటి మూలమంత్రం జపం చేస్తున్నప్పుడు శరీరానికి ఉష్ణం పెరుగుతూ ఉంటుంది. తీవ్రమైన ఖాళీ సాధనలు చేస్తున్నప్పుడు మనకి తెలియకుండానే ఆంతరంగికంగా కోపోద్రేకం కలుగుతూ ఉంటుంది. బాలలాంటి శుద్ధ విద్యలు జపం చేస్తున్నప్పుడు మన వర్చస్సు వృద్ధవుతూ ఉంటుంది. అలాగే మన సంభాషణ, మన ప్రవర్తన చాలా మంగళప్రదంగా ఉంటాయి. ఇలాగా మనం జపం చేసేటప్పుడు ఆ మూలమంత్రంలో ఉన్నటువంటి బీజాలు ఏవైతే ఉన్నాయో పాంచభౌతాత్మికమైనటువంటి శరీరం మనది. బీజ ప్రేరణ వల్ల పంచభూతాలలో ఎటువంటి ప్రాకృతికమైన మార్పులు కొద్ది కొద్దిగా వస్తూ ఉంటాయో అలాగే మన శరీరంలో కూడా అనేకమైనటువంటి మార్పులు వస్తూ ఉంటాయి. శుభమస్తు.